హాయ్ అండి, అందరికీ బాగున్నారా? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. చాలా రోజులైంది కదా మీతో ఇలా మాట్లాడి. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మాత్రం చెవులో ఖచ్చితంగా కాటన్ పెట్టి పంపించండి. ఎందుకు ఈ మాట అన్నా అంటే, మా హిమంత్ కాకి వాళ్ళ ఫ్రెండ్ అయితే డ్రెస్ కున్న స్టోన్ అయితే చెవులో వేసిందంట. ఆ పిల్ల అయితే మాకు చెప్పనే లేదు. ఇంకా పక్క రోజు ఈరోజు మార్నింగ్ అయితే ఫుల్ పెయిన్ వచ్చేసింది. ఊరికే చెవు కలబెట్టుకుంటా అంటే ఎందుకని గుబిలైనా ఉందేమో అని లైట్ వేసి చూస్తే స్టోన్ ఉన్నిందనమాట. హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ తీపించుకోలేదనమాట. ఫుల్ ఏడ్ చేసింది. ఇంక ఇంటికి వచ్చాక మేమే ఎలాగో తీసేసాము. కానీ తీసేదానికి మేము పడ్డ తంటలైతే.
చెవులోని దూదులు పెట్టి పంపించడం మాత్రం వద్దండి, అలా చేయకూడదు. పిల్లలు ఇలాగే పెట్టుకుంటున్నారు. ఫస్ట్ ఏంటంటే పిల్లల చుట్టూ ఇలాంటి ఆబ్జెక్ట్స్ ఏమైనా లేకుండా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే వాళ్ళకి అట్రాక్టివ్గా ఏమైనా షైనింగ్ ఉంటే ఫస్ట్ పెట్టేసుకుంటారు. సెకండ్ థింగ్, ఇప్పుడు అది పోసి వెళ్ళింది, తర్వాత దూది వెళ్ళిపోద్ది అన్నమాట మీరు దూది పెట్టి పంపిస్తే. సో అలాంటివి పెట్టకండి. మ్యాక్సిమం ఏంటంటే మీ సొంతంగా ఇలా తీయడానికి ట్రై చేయకండి. ఈవెన్ ఏడ్చినా కూడా సెడేషన్ అంటూ ఒకటి ఇస్తారు, మీరు ఓన్గా తీయకండి. కన్నబీర్ డ్యామేజ్ అయిందంటే ఆపరేషన్కి వెళ్ళాల్సి.